Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాతో అనుదినము కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభువైన Jesus Christ నామములో వందనాలు. చాలా సంతోషం. ఈ విధంగా మనము మూడు వందల అరవై ఐదు రోజులు మన దేవాతి దేవుడిలో ఉన్న గుణ లక్షణాలని జ్ఞాపకం చేసుకోవటం, తద్వారా ఆ లక్షణాలని ఎత్తి చూపుతూ మనము దేవుణ్ణి స్తుతించటం నిజంగా మన విశ్వాస జీవితానికి ఎంతైనా ప్రయోజనకరం, మేలుకరం, దేవునికి మహింకరం. ఈరోజు మరొక నూతన లక్షణాన్ని, లేదంటే నూతన నామాన్ని, నూతన పద్ధతిని మనం జ్ఞాపకం చేసుకుందాం. నూట మూడవ కీర్తన, నూట మూడవ కీర్తన ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాలు నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశంగా మనం చదువుకుందాం. నూట మూడవ కీర్తన ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాలు. యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూలురారా, ఆయనను సన్నుతించుడి. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా, మీరందరూ ఆయనను సన్నుతించుడి. యెహోవా ఏలుచుండు స్థలములన్నిటిలోనున్న ఆయన సర్వకార్యములారా, ఆయనను స్తుతించుడి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మన ఉదయకాలమందు స్తుతి అంశము ఇరవై రెండవ వచనంలో చివరి లైన్, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవాను స్తుతించుము, యెహోవాను కొనియాడము అనే మాటని మనం చూస్తూ ఉన్నాం. నా ప్రాణమా అంటే నా ప్రాణానికి నేనే, ఇక్కడ మనం చదువుకున్నట్లుగా నా ప్రాణానికి మనమే యెహోవాను స్తుతించబద్ధులమై ఉన్నాము. ఎందుకు, ఎవరెవరు స్తుతిస్తున్నారు అంటే మన అంశము ఇక్కడ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాల్లో ఐదు రకాల జనాంగాలు ప్రభు అయిన Jesus Christ వారిని, లేదంటే యెహోవా దేవుణ్ణి, తండ్రి అయిన దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చివరిగా ఆరో మాటగా నా ప్రాణమా అంటే మనకన్నా ముందు ఐదు ఐదు రకాల జనాంగాలు దేవుణ్ణి సన్నుతిస్తూ ఉన్నాయి, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి. ఆరవ పేరుగా మనం ఉన్నాం. అదేంటో చూద్దాం చూడండి. ఇరవయో వచనంలో యెహోవా దూతలారా, మొదటి వారు ఇక్కడ ఇంకా పైనుంచి మనం చదువుకుంటా వస్తే ఇంకా అనేక మంది ఉంటారు, కానీ క్లుప్తమైన మనం స్తుతి అంశంగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఇరవయో వచనం నుంచి లాస్ట్ మూడు వచనాల్లో మొదటిగా ఇక్కడ యెహోవా దూతలు కనిపిస్తున్నారు. యెహోవా దూతలారా, యెహోవా దూతలారా అనే అంశాన్ని మనం అక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఎవరు ఆయనని సన్నుతిస్తున్నారు అంటే, ఎవరు ఆయనను స్తుతిస్తున్నారంటే ఈ భూప్రపంచం మీద రక్షింపబడిన నువ్వు నేను మాత్రమే కాదు, కానీ పరలోకంలో కోటాను కోట్ల దేవదూతలు కలిగి ఉన్న ఆ పరలోక పట్టణంలో దేవుడు సింహాసనం మీద కూర్చొని నిత్యము పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుతున్న ఆ స్థితిలో ఉన్న ఆయన దగ్గర ఉన్న ఆ కోట్ల మంది దేవదూతలు కూడా యెహోవా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి. యెహోవా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి. దూతలంతటి వారే దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే ఇంతలో మాయమై అంతలో కనుమరుగైపోయి మనం ఇంకెంత దేవుణ్ణి స్తుతించాలి. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యెహోవా దూతలారా ఆయనను స్తుతించుడి, ఆయనను సన్నుతించుడి. మొదటిగా యెహోవా దూతలు మరి ఆయనను సన్నుతిస్తున్నట్లుగా, ఆయనను స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆయన ఏమై ఉన్నాడో, ఆయన గొప్పతనం, ఆయన ఔన్నత్యం, ఆయన శక్తి, ఆయన కార్యాలు, ఆయన యొక్క పరాక్రమ శైలిని జ్ఞాపకం చేసుకొని దేవదూతలు అనేవారు దేవుణ్ణి స్తుతిస్తున్నారు. మరి మనము కూడా ఆయన యొక్క శక్తిని గ్రహించి, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన గొప్పతనాన్ని, ఆయనలో ఉన్న గుణ లక్షణాలని, ఆయనలో ఉన్న శ్రేష్టమైన ఆ లక్షణాలను మనం కూడా జ్ఞాపకం చేసుకొని, ఆయన ఏమై ఉన్నాడు, ఆయన మన కొరకు ఏం చేశాడో జ్ఞాపకం చేసుకొని యెహోవా దూతల్లాగా మనం కూడా అనుదినము దేవుణ్ణి స్తుతిద్దాం. రెండవ మాట అక్కడే చూసినట్లయితే రెండవ జనాంగం, రెండవ మాట, ఆయన ఆజ్ఞకు లోబడి, ఆయన ఆజ్ఞకు లోబడి అనే మాటను మనం చూస్తున్నాం. ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా. ఇక్కడ రెండు రకాలుగా మనం చూసుకోవచ్చు. ఒకటి, ఆయన ఆజ్ఞకు లోబడేవారు, ఆయన వాక్యమును నెరవేర్చేవారు. మొదటిగా యెహోవా దూతలు దేవుణ్ణి స్తుతిస్తున్నాయి. రెండోది, ఆయన ఆజ్ఞకు లోబడేవారు దేవుని స్తుతిస్తున్నారు. మూడోది, ఆయన వాక్యాన్ని నెరవేర్చే బలశూరులు. బలశూరులు గురించి చెప్తూ ఒకటి ఆయన ఆజ్ఞకు లోబడేవారు, రెండు ఆయన వాక్యాన్ని నెరవేర్చేవారు. మనం ఆ అంశాన్ని రెండుగా మనం విభజించుకొని మొదటి మాటగా యెహోవా దూతలు దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా ఉన్నది. రెండవదిగా ఆయన ఆజ్ఞకు, ఆజ్ఞగా దేవుడు మనకి ఇచ్చిన ఈ దేవుని వాక్యమే, ఆయన కట్టడలు, మనకు దేవుడు దయచేసిన ఈ బైబిల్ గ్రంథమే. ఆయన ఆజ్ఞకు లోబడేవారు దేవుణ్ణి స్తుతిస్తున్నారు. మూడవ మాటగా ఆయన వాక్యాన్ని నెరవేర్చే బలశూరులు.
మనం బలహీనులము ఉండగా దేవుడు మన కోసం చనిపోయి ఆయన తిరిగి లేచాడు, మనల్ని కూడా బలవంతులుగా చేర్చారు. ఇక్కడ బలశూరులారా ఆయనను సన్నుతించుడి అని చెప్తున్నాం. మూడు రకాల జనాంగాలు, ఒకటి దేవుని దూతలు, రెండోది ఆయన ఆజ్ఞకు లోబడేవారు, మూడు ఆయన వాక్యాన్ని నెరవేర్చే బలశూరులు. దేవుణ్ణి సన్నుతిస్తున్నట్లుగా, దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. నాలుగో మాటకు చూసుకున్నట్లయితే ఇరవై ఒకటో వచనములో యెహోవా సైన్యములారా, ఇంకా యెహోవా సైన్యములు కూడా దేవుణ్ణి సన్నుతిస్తున్నట్లుగా, దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యెహోవా సైన్యం, మరి దేవుని దగ్గర సైన్యం అంటే దేవదూతల సైన్యము, అగ్ని సైన్యము, రకరకాల సైన్యాలు దేవుని దగ్గర ఉన్నాయి. ఆ కోటాను కోట్ల దేవదూతల్లో ఒక దేవదూత ఎంత శక్తి ఉందో మనం పాత నిబంధనలో కొన్ని చోట్ల ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా నేను నా తండ్రిని వేడుకుంటుంటే పన్నెండు వేల ప్యూనా సైన్యాలు పంపించరా అన్నప్పుడు ఒక దేవదూత యొక్క శక్తి, పాత నిబంధనలో ఒక దేవదూత ఎంతమందిని చంపగలిగింది శక్తి మనం చూసినప్పుడు అంత శక్తివంతమైన శక్తి కలిగిన యెహోవా సైన్యాలు కూడా దేవుణ్ణి సన్నుతిస్తున్నట్లుగా, దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా ఈ లేఖన భాగం ద్వారా మనం చూస్తున్నాం. కాబట్టి దేవదూతలే దేవుణ్ణి స్తుతిస్తున్నారు, ఆయన ఆజ్ఞకు లోబడేవారే ఆయనను స్తుతిస్తున్నారు, ఆయన వాక్యాన్ని నెరవేర్చే బలశూరులు ఆయన స్తుతిస్తున్నారు, యెహోవా సైన్యం ఆయనను స్తుతిస్తుంది. కాబట్టి నేటి ఉదయకాలం మందు మనం కూడా మన దేవాతి దేవుణ్ణి స్తుతించాలని ఈ అంశం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇరవై ఒకటో వచనంలో ముందుకు సాగి వెళ్ళిపోదాం. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా, ఆయన చిత్తాన్ని నెరవేర్చే పరిచారకులు కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అంతేకాదు, మీరందరూ ఆయనను సన్నుతించుడు. ఎవరందరూ? యెహోవా సైన్యములు, పరిచారకులు అందరూ, మీరందరూ దేవుణ్ణి సన్నుతించండి అన్నట్లుగా చెప్తున్నారు. ఇరవై రెండవ వచనంలో మనం చూసుకున్నట్లయితే యెహోవా ఏలుచుండు స్థలములన్నిటిలోనున్న ఆయన సర్వకార్యములారా ఆయనను స్తుతించుడి. సర్వకార్యములారా ఆయనను స్తుతించుడి. సర్వకార్యములు చేసే యెహోవా ఏలుచుండు స్థలములన్నింటిలో, యెహోవా ఎక్కడెక్కడైతే ఏలుచున్నాడో ఆ స్థలములన్నింటిలో ఉన్న సర్వకార్యములారా ఆయనను సన్నుతించుడి అని చెప్తున్నారు. ఇది ఆరు రకాల జనాంగాల్ని మనము చూసుకున్నాము. నెంబర్ వన్, అందుకే లాస్ట్లో ఈ ఆరు రకాల సైన్యములు, ఆరు రకాల జనాంగాలు దేవుణ్ణి సన్నుతిస్తున్నాయి, దేవుణ్ణి స్తుతిస్తున్నాయి. కాబట్టి ఏడో రకమైన మనము మన ప్రాణంతో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. యెహోవా దూతలు, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన శక్తి, ఆయన సామర్థ్యము, ఆయన ఆయన యొక్క గుణ లక్షణాలను జ్ఞాపకం చేసుకొని యెహోవా దూతలు ఆయనను సన్నుతిస్తున్నాయి. ఆయన ఆజ్ఞకు లోబడేవారు ఆయనను సన్నుతిస్తున్నారు. ఆయన వాక్యాన్ని నెరవేర్చేవారు ఆయనను సన్నుతిస్తున్నారు. ఆయన సైన్యములు ఆయనను సన్నుతిస్తున్నాయి. ఆయన చిత్తాన్ని బ నెరవేర్చే పరిచారకులు ఆయనను సన్నుతిస్తున్నాయి, సర్వకార్యములు ఆయనను సన్నుతిస్తున్నాయి. కాబట్టి నా ప్రాణముతో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అనే మాట మనకన్నా ముందు ఆరుగురిని గురించి మనం తెలుసుకున్నాము. మొదటిది ఆయన దూతలు, రెండవది ఆయన ఆజ్ఞకు లోబడేవారు స్తుతిస్తున్నారు, మూడవది ఆయన వాక్యాన్ని నెరవేర్చే బలశూరులు ఆయనను స్తుతిస్తున్నారు, నాలుగోది యెహోవా సైన్యములు ఆయనను స్తుతిస్తున్నాయి, ఐదోది ఆయన పరిచారకులు దేవుని స్తుతిస్తున్నారు, ఆరోది సర్వకార్యములు స్తుతిస్తున్నాయి. కాబట్టి ఏడవదిగా నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని మనం కీర్తనలో మనం చూసుకున్నాం, దావీదు కీర్తనలో నూట మూడవ కీర్తనలో. కాబట్టి మనం కూడా వాళ్ళందరితో పాటు మనం కూడా ఆ దేవుణ్ణి స్తుతించి, దేవుణ్ణి సన్నుతించి కొనియాడి దేవుణ్ణి మహింపరుద్దాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు ఆశీర్వాదకరంగా చేయునుగాక. ఆమేన్.